తోటివారు ఆపదలో ఉంటే ఆదుకోవటమే మన నైజమని, మన పక్కన ఉండేవారి హితం కోరేవాడు రెడ్డి అవుతాడని వైసీపీ ఒంగోలు పార్లమెంటు పరిశీలకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. మల్లవరం రిజర్వాయర్ దగ్గర రెడ్డి జనాభ్యుదయ సంఘం ఏర్పాటు చేసిన కార్తీక వనభోజన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కుటుంబ సభ్యులతో కార్తీక వనభోజనాలలో పాల్గొన్నారు.
చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే గారు, విప్పు గారు మరియు మన ప్రీతమ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని
వారిని బొకేతో సత్కరించవలసిందిగా వెన్నపోటు వెంకటేశ్వర రెడ్డి గారిని కోరుతున్నాము. అందరూ కరతాళంతో వారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము.
అఖిల భారత రెడ్ల జేఏసీ అడ్వైజర్ శ్రీ బొత్తుల బ్రహ్మానంద రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారికి చంద్రారెడ్డి గారు బొకే ఇస్తారు.
కార్యక్రమ ఏర్పాట్లను రెడ్డి జనాభ్యుదయ సంఘం అధ్యక్షుడు మురళీధర్ రెడ్డి, కార్యదర్శి లింగారాం కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వైభవపేతంగా నిర్వహించారు. కార్యక్రమంలో వైసీపీ జిల్లా incharge MLA Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma, Ongole నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త చుండూరి రవిబాబు, లంకపోతు అంజిరెడ్డి, కుప్పం ప్రసాద్, బన్నీ వెంకటేశ్వరరెడ్డి, కొత్త సీనారెడ్డి, వెంకటరెడ్డి, రామసుబ్బారెడ్డి, నరసింహారెడ్డి, జి చంద్రారెడ్డి, are Sudhakar Reddy, Vanama Subbareddy, Narne Venkatareddy తదితరులు పాల్గొన్నారు.
సంతృప్తిగా సంతోషంగా ఉంది. ఇంతమంది కుటుంబ సభ్యులతో కలిసి గడపడం, మీలో ఒకటిగా ఈ ఆహ్వానించి వేదిక పైన ఉండడం, మీతో కలిసి సహపంక్తి భోజనం చేయడం నిజంగా కూడా చాలా సంతృప్తిగా సంతోషంగా ఉందని గర్వంగా తెలియజేస్తున్నా. నేను కూడా గర్వంగా చెప్తున్నా, నేను చదువుకునేటప్పుడు 94లో ఐపీఎస్ అవ్వాలని సివిల్ సర్వీస్ చదవడానికి పోయి రెడ్డి హాస్టల్లోనే చదువుకున్నానని నేను గర్వంగా చెప్తున్నా. ఆ రోజు నేను సివిల్ చదవడానికి హైదరాబాద్ వెళ్ళినప్పుడు హైదరాబాద్లో హైదరాబాద్ ఐఏఎస్ స్టడీ సర్కిల్లో స్టూడెంట్గా జాయిన్ అయినప్పుడు 94 దేంట్లో సంవత్సరంలో అప్పుడు రెడ్డి హాస్టల్లో ఉండి, ఎందుకంటే మా నాన్న నాకు ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీయిస్తే కూడా ఇక్కడ ఉండడం కన్నా హాస్టల్లో ఉంటే అందరితో కలిసి ఉండొచ్చు అని ఒక ఆలోచనతో రెడ్డి హాస్టల్లో ఉండి ఆ రోజు ఐపీఎస్కి సివిల్స్ ప్రిపేర్ అయినటువంటి వాడిని. కాబట్టి నేను కూడా ఇట్లాంటి ఇంతమంది కుటుంబ సభ్యుల మధ్య గడపడం చాలా సంతోషంగా సంతృప్తిగా ఫీల్ అవుతున్నా. ఖచ్చితంగా చెప్తున్నా, ఎక్కడైతే రెడ్డి ఉంటారో అక్కడ 10 మందికి మంచి జరుగుతుంది అని, ఎక్కడైతే ఆపద ఉంటుందో అక్కడ ఆదుకోవడానికి కొంత సామాజిక స్పృహ ఉండి సహాయం చేసేవాడు రెడ్డి అవుతాడు అని.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్తీక ఓబులెడ్డి అన్నకు కూడా, ఓబులెడ్డి అన్నకి, టీవీ రెడ్డి గారికి, అందరికీ.
ఈరోజు కార్తీక వనభోజనంలో మా కుటుంబ సభ్యులతో, ఇంతమంది అక్క చెల్లెలతో గడపడం నిజంగా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బ్రహ్మాడన్న రెడ్డి సామాజిక వర్గ చరిత్ర మొత్తం చెప్పాడు. ముఖ్యంగా మేము తెలిసిన కాడి నుంచి రెడ్డి అంటే ఒక పౌరుషం, రెడ్డి అంటే ఒక ధైర్యం, రెడ్డి అంటే ఒక సత్తా ఉన్న నాయకుడు, రెడ్డి అంటే పేదలకు సహాయం చేసే వ్యక్తి, రెడ్డి అంటే ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను అండగా ఉండే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒక రెడ్డి తప్ప ఇంకెవరు లేరు. ఎందుకంటే ఏ ఊర్లో పోయినా ఎక్కడ పోయినా ఆ ఊరికి ఒక పెద్ద దిక్కుగా ఉండి ఒక చిన్న కష్టం వచ్చినా నష్టం వచ్చినా మొట్టమొదటి తలుపు తట్టే ఇల్లు ఏదంటే ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని ఇల్లు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అటువంటి రెడ్డి సామాజిక వర్గాన్ని కాపాడుకోవాల్సిన అవసరం స్టేజ్ మీద ఉన్న మాకు, స్టేజీ ఉన్న మీకు కూడా సమాన ధర్మం ఉంది కాబట్టి.